భారతదేశ సాంస్కృతిక వారసత్వానికి చేనేత రంగం చిహ్నంగా నిలుస్తుందని జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పేర్కొన్నారు. గురువారం జిల్లా చేనేత మరియు జౌళి శాఖ ఏలూరు వారి ఆధ్వర్యంలో పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ర్యాలీని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ పాల్గొన్నారు. ఏలూరు నగరంలోని ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు చేనేత కార్మికులతో ర్యాలీ నిర్వహించబడింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారతీయ సంస్కృతిలో భాగమైన చేనేతకు గుర్తుగా దేశవ్యాప్తంగా ప్రతి ఏడాది ఆగస్టు ఏడో తేదీన జాతీయ చేనేత దినోత్సవంగా నిర్వహించుకుంటున్నామని చెప్పారు. మన చేనేత వస్త్రాలకు చేనేత మన చేనేత వస్త్రాలు మన జాతికి ఎంతో గర్వకారణమని అన్నారు. ఈ రంగంలో మహిళలు కూడా ఎక్కువ మంది ఉన్నారని తెలియజేశారు. మన దేశ సాంస్కృతిక వారసత్వానికి చిహ్నంగా నిలుస్తున్న చేనేత వస్త్రాలను ఆదరించి చేనేత కార్మికులకు అండగా నిలవాలని అన్నారు. జెడ్పీ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ మన దేశంలో చేనేత రంగానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని, గ్రామాల్లో వ్యవసాయం తర్వాత అత్యధిక జనాభాకు చేనేత రంగమే ఉపాధి కల్పిస్తుందని చెప్పారు. మన చేనేత కళాకారుల నేత వస్త్రాలు ఖండాంతర ఖ్యాతి గడించాయని అన్నారు. ప్రజలు చేనేత ఉత్పత్తులను వాడేలా ప్రోత్సహించడం, చేనేత కార్మికులకు మద్దతు కల్పించడం ఈ రోజు ముఖ్యమని తెలిపారు. చేనేత రంగానికి బలమైన ఊతమిచ్చేందుకు ప్రభుత్వం అనేక కొత్త పథకాలు ప్రారంభించిందని చెప్పారు.
చేనేత వస్త్రాలు ధరించండి, నేతన్నలకు చేయూతనివ్వండి. చేనేత వస్త్రాలు ధరించండి, నేతన్నలకు చేయూతనివ్వండి. చేనేత వస్త్రాలు ధరించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సిల్క్ వస్త్రాలు ఆరోగ్యానికి హానికరం. సిల్క్ వస్త్రములు ఆరోగ్యానికి హానికరం. నేత వస్త్రములు ధరించండి, నేతన్నలకు చేయూతనివ్వండి.
ఈరోజు నేషనల్ హ్యాండ్లూమ్స్ డే. ఈ సందర్భంగా మా అందరూ ఇక్కడ ర్యాలీ చేస్తున్నాము. ఈ National Handlooms Day rally purpose ఏంటంటే హ్యాండ్లూమ్స్ పైన అవేర్నెస్ కల్పించడానికి, హ్యాండ్లూమ్స్ వాడాలి అండ్ రూరల్ ఎకనామీ ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో సో ఈ రోజు మన కలెక్టరేట్లో ఎగ్జిబిషన్ కూడా పెడుతున్నాము, హ్యాండ్లూమ్ ఆర్టికల్స్ని డిస్ప్లే చేస్తూ. సో ఎవరైనా interested party can also purchase. So handlooms అనేది మన pride. Around thirty five lakh people ఈ హ్యాండ్లూమ్ ఇండస్ట్రీలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అందులో ఉమెన్ ఆర్టిసన్స్ చాలా ఎక్కువ ఉన్నారు. సో ఇవి మన హెరిటేజ్, మన కల్చర్, మన టాలెంట్, మన ఆర్టిజన్. సో అందరూ దయచేసి హ్యాండ్లూమ్స్ వాడండి. Wear it with pride. Thank you.
భారత భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో స్వదేశీ వస్త్ర ఉద్యమం పంతొమ్మిది వందల ఐదు స్వ స్వదేశీ వస్తువుల్ని వాడాలి, విదేశీ వస్తువుల్ని బహిష్కరించాలని పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఐదులో గాంధీ గారు పిలుపునిచ్చినప్పుడు ఆగస్టు ఏడున అప్పుడు పిలుపునిచ్చారు. దాన్ని దానిలో భాగంగా రెండు వేల పదిహేను మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు రెండు వేల పదిహేను ఆగస్టు ఏడున చెన్నైలో జరిగిన చేనేత సదస్సులో అదే రోజున ఆగస్టు ఏడుని ఆ సందర్భంగా జాతీయ చేనేత దినంగా ప్రకటించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జరుగుతున్నా జరుపుకుంటున్నామండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఇలాగ ఆగస్టు ఏడున చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాయి. మన జిల్లాలో చేనేత కార్మికులు ముదినేపల్లి, కాయకలూరు, మన ఏలూరులో కేంద్రీకృతమై ఉన్నారు. వీళ్ళకి అనేక సంక్షేమ పథకాలు అమలు అమలుపరచబడుతున్నాయి. యాభై సంవత్సరాలు దాటితే వీళ్ళకి చేనేత పెన్షన్లు ఎలిజిబిలిటీ వస్తుంది, యాభై సంవత్సరాల అర్హత. తర్వాత ఈ రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేనేత కార్మికుల కోసం రెండు వందల యూనిట్ల వరకు నెలకి ఉచిత విద్యుత్తుని ప్రకటించారండి. దానిలో భాగంగా గైడ్లైన్స్ రావాల్సి ఉన్నాయి. అవి వచ్చిన తర్వాత ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందండి.